అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్రంలో గ్రామీణ లేదా పట్టణ ప్రాంతాల్లో భూములు ఉన్న వారికి కీలక ఆదేశాలు జారీ. యాక్చువల్గా ప్రీ హోల్డ్ భూములకి సంబంధించి రిజిస్ట్రేషన్ రద్దు చేయడం జరిగింది. అయితే దీని మీద మళ్ళీ భూములు వాళ్ళకైతే వెనక్కి అయితే ఇవ్వబోతున్నారండి. సో నిజంగా పట్టణ మరియు గ్రామీణ ప్రాంతాల్లో భూములు ఈ రకంగా భూములు ఉన్న వారికి ఒక శుభవార్తనే చెప్పుకోవచ్చు. తాజాగా ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేయడింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా ఇటువంటి జెన్యూన్ మరియు తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని నెలల ముందు ఆ భూములు ఉన్న వారందరూ కూడా చాలా ఆందోళన అయితే చెందారు. అటు వారందరికీ కూడా భూములకు త్వరలోనే సర్టిఫికెట్లు రిజిస్ట్రేషన్లు కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వ హయాంలో డీ పట్టా భూములకు ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్ల జారీ అంశం ఇప్పుడు తెర మీదకైతే వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో ఫ్రీ హోల్డ్ భూములకు సర్టిఫికెట్లకు సంబంధించి ఇటీవలే మంత్రివర్గ ఉపసంఘం చర్చించింది. సర్టిఫికేట్ల జారీపై త్వరలోనే నిర్ణయం తీసుకోబోతున్నట్లు చెబుతున్నారు. ఈ మేరకు పట్టా పొందిన రైతులు సాగు చేసుకునే భూములకు ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్లు జారీ చేసే అవకాశం ఉందంటున్నారు. కూటమి ప్రభుత్వం ఈ భూముల అంశంపై విచారణ ప్రారంభించడంతో ఏడాదిగా రిజిస్ట్రేషన్లో ఇతర ప్రక్రియ కూడా ఆగిపోయింది. తాజాగా మంత్రివర్గ ఉపసంఘం సమావేశంలో చర్చించడంతో షరతులతో సర్టిఫికేట్ల జారీకి అనుమతి ఇచ్చింది. సో విశాఖపట్నంలో గత ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి వరకు దాదాపుగా ఆరు వందల ఇరవై ఐదు ఎకరాల పట్టా భూములను ఫ్రీహోల్డ్ చేశారట. వీటిలో నూట ఇరవై ఆరు ఎకరాలకు రిజిస్ట్రేషన్ పూర్తి చేయగా ఈ భూముల విషయంలో అక్రమాలు జరిగాయనే ఆరోపణలు రావడంతో అధికారులు అయితే వెనక్కి తగ్గారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదలై కోర్టు అమల్లోకి రావడంతో ఈ భూములకు సంబంధించి ప్రక్రియ అయితే ఆగిపోయింది. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్ల జారీపై విచారణ చేపట్టింది. ఈ భూముల రిజిస్ట్రేషన్ పూర్తిగా నిలిపివేసింది. విశాఖపట్నానికి సమీపంలో ఉన్న నాలుగు మండలాల్లో ఫ్రీ హోల్డ్ అంశంపై అధికారులు విచారణ చేసి ప్రభుత్వానికి నివేదిక అందజేశారు. దీంతో మంత్రివర్గ ఉపసంఘంలో చర్చించి కొన్ని ప్రత్యేక షరతులతో ఫ్రీ హోల్డ్ భూములకు సర్టిఫికెట్లు జారీ చేయడానికి ఆమోదం తెలిపారట. అధికారులు ఆ తర్వాత చర్యలు అయితే తీసుకున్నారు. విశాఖపట్నం జిల్లాలో ఫ్రీ హోల్డ్ భూములకు సర్టిఫికెట్ల జారీపై అధికారులు మరోసారి దృష్టి సారించాల్సిన అవసరం ఉందనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. సర్టిఫికెట్ల జారీకి సంబంధించి మరోసారి పరిశీలన పరిశీలించాలనే డిమాండ్ ఉంది. కొందరు రైతుల నుంచి భూములు కొనుగోలు చేశారని, అలాంటి భూములకు సర్టిఫికెట్ల జారీ విషయంలో మళ్ళీ పరిశీలన చేయాలంటున్నారు. ఇక ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్లను జారీ చేసేటప్పుడు అధికారులు చాలా జాగ్రత్తగా ఉండాలంటున్నారు. గతంలో జరిగిన కొన్ని సంఘటనల వల్ల ఈ ప్రక్రియలో ట్రాన్స్పరెన్సీ ఉండాలని భావిస్తున్నారు. లేకపోతే మళ్ళీ ఇష్యూస్ జరిగే అవకాశం ఉందంటున్నారు. ఇప్పుడు భూముల కొనుగోలు అమ్మకాల ప్రక్రియలో చాలా ఇష్యూస్ అయితే వచ్చే ప్రమాదం ఉందంటున్నారు. సో ఫ్రీ హోల్డ్ అంటే భూమిపై పూర్తి హక్కులు కలిగి ఉండడం. ఆ భూమిని ఎవరైనా కొనొచ్చు, అమ్మవచ్చు, లేదా వారసత్వంగా కూడా ఇవ్వవచ్చు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఫ్రీ హోల్డ్ భూములపై త్వరలోనే సానుకూల నిర్ణయం వస్తుందంటున్నారు. స్థానిక పరిస్థితులను బట్టి కూడా నిర్ణయాలు ఉంటాయని భావిస్తున్నారు.